చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టారు. నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రిగా డిఎస్సి రిలేటెడ్ ఫైల్ మీద తొలి సంతకం పెట్టారు. అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6,500 పోస్టులకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసుకుంటూ వీళ్ళు 16,347 టీచర్ పోస్టులకి నోటిఫికేషన్ మంజూరు అన్ని పోస్టులు ఫిల్ చేస్తాము అని చెప్పి ప్రకటించి డిసెంబర్లోగా ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తాము అని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్పారు. సో ముఖ్యమంత్రి గారే చెప్పారు, మొదటి సంతకం దాని మీదే పెట్టారు. సో డెఫినెట్లీ ప్రాసెస్ అయిపోతుంది అని భావించిన నిరుద్యోగులు వాళ్ళు చేసే ప్రైవేట్ ఉద్యోగాన్ని మానేసుకొని మరీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు. సో ఇప్పుడేమో ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు. వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగం మానేసుకొని ప్రిపేర్ అయ్యారు. ఇటువైపు కొందరేమో సిటీలలో ఉండి కోచింగ్ సెంటర్లలో ప్రిపేర్ అవుతూ ఆ హాస్టల్ ఫీజులు ఎక్కువైపోయి ప్రైవేట్ ఉద్యోగం మానేసి డబ్బులు రాగా గగ్గోలు పెడుతున్నారు సార్ ముఖ్యమంత్రి గారు. వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరే వీళ్ళు కనుక అదిగో ఈ టైం అయిపోతుంది, ఈ టైంలోగా చేస్తాము అని ప్రకటించకపోయి ఉండింటే వాళ్ళేదో ప్యారలగా ప్రిపేర్ అవ్వకుండా ప్రైవేట్ ఉద్యోగాలు చేసి జీవనాలు కొనసాగించుకునేవాళ్ళు. కానీ మొదటి సంతకం పెట్టి డిసెంబర్లోగా పూర్తి అయిపోతుందని ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆశ్చర్యం ఏంటి అంటే జిల్లాల వారీగా ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయో వివరాలు చెప్పండి అని చెప్పి విద్యాశాఖ అన్ని జిల్లాల వాళ్ళను కోరారట. ఇది మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది నాకు. ఆల్రెడీ అవన్నీ వివరాలు లేకుండానే 16,347 పోస్టులు అని చెప్పి మీరు భర్తీ చేస్తామని ప్రకటించారా? అంటే ఇప్పుడు నోటిఫికేషన్లో పోస్టులు తగ్గిస్తారా లేకుంటే పెంచుతారా? ఇప్పుడు మళ్ళీ వివరాలు ఎందుకు అడుగుతున్నారో అర్థం కావట్లేదు. అండ్ టెట్ కూడా ఆగస్ట్ అని, సెప్టెంబర్ అని, అక్టోబర్ అని, ఇప్పుడు ఆ టెట్ ముగిసిపోయి 2 నెలలు పూర్తిగా వస్తుంది. దానికేమో 90 డేసే టైం అన్నారు. అసలు మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? ఆ ప్రాసెస్ ఎప్పటి లోపల పూర్తి అవుతుంది? కాసింత నిరుద్యోగులకు, మరీ ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగాలు మానేసుకొని మరీ ఎదురు చూసి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కాసింత క్లారిటీ అన్నా ఇవ్వండి సార్. వాళ్ళకు ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసుకుంటారు. మళ్ళీ ఏమైనా ఉద్యోగాలు చేసుకోవాలా, ఏమైనా కోచింగ్ సెంటర్లలో ఉండి హాస్టల్లో ఉండి ప్రిపేర్ అవ్వాలా, అవి ఖాళీ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాలా, ఇంటి దగ్గర ప్రిపేర్ అవుదామా, ఎన్ని రోజులు టైం పడుతుందన్న తెలిస్తే సో that వాళ్ళ బ్లూ ప్రింట్ వాళ్ళని రెడీ చేసుకుంటారు. కాసింత వాళ్ళ మీద దయదలచండి సార్. మీరేమో ఊరించుకుంటూ ఊరించుకుంటూ పోయారు, వాళ్ళేమో ఆ హాస్టల్లో ఉండి కోచింగ్ సెంటర్లో ప్రిపేర్ అవుతూ ఉన్న ఉద్యోగాలు వదిలిపెట్టి వాళ్ళు పాపం ప్రిపేర్ అవుతూ పోతూ ఉన్నారు. మరి ఎప్పుడు అవుతుందో చెప్పకుండా నాంచి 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 ఎందుకు? ఏదో క్లారిటీ ఇవ్వండి. 25లో అవుతుందా, డిసెంబర్ అవుతుందా, జూలై అవుతుందా, 26లో అవుతుందా? సో వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటారు కదా పాపం.